హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ టిప్స్ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే అండ్ చూడండి, మనమైతే శనగపప్పు అయితే తెచ్చుకుంటాం కదా, పచ్చి శనగపప్పు. ఈ శనగపప్పు చాలా తొందరగా పురుగు అయితే పట్టేస్తూ ఉంటుంది. అలా తొందరగా పురుగు పట్టకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు పట్టదనమాట. ఆ శనగపప్పులో ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే వేసి పెట్టేసేయండి. ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఇంకొక రెండు ఎక్కువ పెట్టేసేయండి. నేనైతే హాఫ్ కేజీ అనమాట. దీంట్లో రెండు బిర్యానీ ఆకులు వేసి పెట్టేశాను. ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి, ఇదైతే మనకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఇలాంటి చిన్నవి పేస్ట్లు అయితే ఉంటాయి కదా, ఇవి వాడిన తర్వాత మనం పడేస్తూ ఉంటాం. మనం ఎక్కడికైనా ఊర్లోకి పోయినప్పుడు ఇలాంటి చిన్నవి అయితే తీసుకుంటూ ఉంటాం కదా. లేదు పెద్దవి ఉన్నాయంటే ఇంకా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనం అయిపోయిన తర్వాత వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా ఫస్ట్ పైన అయితే కట్ చేయండి. తర్వాత ఒక గిన్నెలో కానీ గ్లాస్లో కానీ వాటర్ తీసుకొని దీంట్లో ఈ పేస్ట్ అంతా పోయేటట్టుగా ఈ విధంగా కడిగేసేయండి. ఆ పేస్ట్ వాటర్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దాన్ని కూడా వేస్ట్గా కాకుండా ఎలా వాడాలనో చూపిస్తాను. చూడండి, మొత్తం పేస్ట్ అంతా పోయేటట్టు కడిగిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనము ఇంట్లో చాకులు ఉంటాయి కదండి, చాకులు కానీ కత్తెర్లు కానీ ఇలా రకరకాలు అయితే ఉంటూ ఉంటాయి కదా. ఒక్కొక్కసారి చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఎక్కడైనా ఉంటే పళ్ళు పట్టుకుంటారేమో తొక్కుతారేమో అనేసి. చూడండి, ఇలా చాకులు అయితే పెద్ద దాంట్లో కానీ లేదు అని అంటే ఇలా కత్తెర్లు ఉంటాయి కదా చిన్న చిన్నవి, పెద్దవైనా సరే పెద్ద దాంట్లో పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి మనం దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, ఇంకా చిన్నపిల్లల కిచెన్లోకి వెళ్ళినా కూడా టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఒక్కొక్కసారి మనం ఎక్కడైనా హాల్లో కానీ టీ పై మీద అలా పెడుతూ ఉంటాం కదా కత్తెర్లు, అలాంటప్పుడు పిల్లలు తీసుకున్నారంటే గుచ్చుకుంటారు, చాలా భయం వేస్తుంది అనమాట. అందుకోసమని ఈ విధంగా ఇలా పేస్ట్ది పెట్టేసామనుకోండి, ఇంకా టెన్షన్ అనేది ఉండదన్నమాట. అలాగే ఈ పేస్ట్ కలిపిన వాటర్ని మనం పడేయకుండా చూడండి, దీన్ని అయితే మనం ఎలా వాడుకోవచ్చు అని అంటే ఇది క్లీనింగ్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ కట్ చేసిన దాన్ని కొద్దిగా పేస్ట్ ఉంటే అది కూడా తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఇలా కిచెన్ నాప్కిన్స్ ఉంటాయి కదా, ఇలా కిచెన్ నాప్కిన్ కానీ తీసుకొని దాంట్లో బాగా ముంచి డిప్ చేసి వాటర్ని అంతా పిండేసేయండి. పిండేసేసి ఇప్పుడు దీంతో కనుక మనం కిచెన్లో స్టవ్ను తూడ్చామనుకోండి, లేదు అని అంటే కిచెన్ కౌంటర్ని కానీ లేదంటే కిచెన్ వెనక కిచెన్లో స్టవ్ వెనకాల ఉండే టైల్స్ని కానీ తూడ్చామనుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయన్నమాట. షైనీ షైనీగా ఉంటాయి వస్తువులు అనేది. చూడండి ఎంత షైనీగా కనిపిస్తుందో స్టవ్ అయితే. తప్పకుండా ట్రై చేయండి, వేస్ట్గా వాటర్ని పడేయకుండా. ఇంకా థర్డ్ టిప్ అండి, చూడండి మనమైతే లైటర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. మనము ప్రతిరోజు లైటర్ లేనిది అస్సలు కాదనమాట. కానీ ఇది ఈ విధంగా బాగా మురికి పట్టేసిందండి. దీన్ని మనం క్లీన్ చేయాలంటే వాటర్ పెట్టి కడగలేము. అలా అని అలానే పెట్టేసామంటే చూడడానికి కూడా బాగోదన్నమాట. అందుకోసమని ఈ విధంగా అయితే క్లీన్ చేయండి. మన ఇంట్లో పేస్ట్, కోల్గేట్ కానీ ఏది ఉంటే అదైతే తీసేసుకోండి. కొద్దిగా తీసుకొని ఇలా మొత్తం పేస్ట్ని అంతా ఈ లైటర్కి అయితే అప్లై చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అప్లై చేసి కొద్దిసేపు అలా రుద్దామనుకోండి, ఈ పేస్ట్ అనేది క్లీనింగ్కు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. దాంట్లో ఉండే జిడ్డు మురికి అంతా నీట్గా పోతుంది. మనము సోప్ పెట్టి కడగాల్సిన పని లేకుండా ఈ విధంగా తూడ్చేసి తర్వాత ఈ విధంగా ఒక టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఒక మెత్తటి క్లాత్తో కానీ ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ తూడ్చామనుకోండి, మొత్తం అది నీట్గా పోతుంది. అలాగే జిడ్డు మురికి లేకుండా చాలా నీట్గా కొత్త దానిలా అవుతుందన్నమాట. దీన్ని మనం నీళ్లు పెట్టి అలాగే సోప్ పెట్టి కడగాల్సిన పనే ఉండదు. నీళ్లు పెట్టి కడిగామనుకోండి మొత్తం ఒకేసారి పని చేయకుండా అయిపోతుందన్నమాట. అందుకోసమని లైటర్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామనుకోండి మనకి నీట్గా ఉంటుంది. అలాగే కిచెన్లో మనకి ఎప్పుడైనా సరే ఈ లైటర్లు కానీ మనం వాడే గరిటెలు కానీ నీట్గా ఉంటేనే మనకి, లేదు అని అంటే స్టవ్ కూడా నీట్గా ఉంటేనే మనకు స్టవ్ దగ్గర వంట చేయాలన్నా ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. అందుకోసమని స్టవ్ దగ్గర ఉండే ప్రతి ఒక్క వాటిని నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. తప్పకుండా ఈ విధంగా అయితే లైటర్ని అయితే క్లీన్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. ఫోర్త్ టిప్ ఏంటంటే,
ఫస్ట్ అయితే ఇలా ఒక చిన్న మూతనైతే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పంచదారనైతే వేయండి. వన్ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత అలాగే వన్ టేబుల్ స్పూన్ హనీని కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా హనీని కూడా వేసేసి రెండు బాగా కలపాలి. ఈ రెండు మనకి ఎందుకు పనికొస్తుంది, ఏం పని చేస్తుంది అంటే, మన పెదాలు అయితే ఇప్పుడు చలికాలం కాబట్టి పెదాలు పగిలిపోయి స్కిన్ అంతా లేస్తూ ఉంటుంది, పొట్టు పొట్టుగా లేస్తూ ఉంటుంది. అది ఎక్కువ మంట తీస్తుంది. ఆ పొట్టును తీసేయాలంటే రాదు. మనం గట్టిగా చేత్తో లాగామనుకోండి నొప్పి పుడుతూ ఉంటుంది. మనం ఏదైనా తిన్నా కూడా మంట తీస్తూ ఉంటాయి పెదవులు. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనము పెదాలకు కనుక అప్లై చేసామనుకోండి, మనకి ఇది స్క్రబ్బర్ మాదిరి ఉంటుంది కాబట్టి ఈ పంచదార మనకి స్కిన్ అంతా పెదాలపైన పొట్టు లేస్తూ ఉంటుంది కదా, అదంతా వచ్చేస్తుంది అనమాట. ఇది మనము హనీని పూయడం వల్ల ఈ మన పెదాలు అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా అవుతాయి, పగలకుండా చేస్తుందన్నమాట. ఎంత చలికి బయటికి వెళ్ళినా కూడా పెదాలు అనేది పగలవు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ చలికాలం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ ఆయిల్ కానీ లేదు అంటే ఆముదం కానీ వాడుతూ ఉంటాం కదా. చిన్నపిల్లలు ఎక్కువగా ఇంట్లో ఉన్నారంటే ఎక్కువగా ఆముదం అయితే వాడుతూ ఉంటాము తలకు పెట్టడానికి. లేదు అని అంటే మనము పిల్లలకు స్నానం చేపించే ముందర ఆయిల్ అప్లై చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటాము ఆముదాన్ని అయితే. అది మనం వంచిన ప్రతిసారి ఆముదం అంతా ఉలికిపోయి బాటిల్కి చుట్టూరా అయిపోయి, అలాగే మన కింద ఫ్లోర్ పైన పెట్టామనుకోండి ఫ్లోర్ కూడా అంటుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి, బాటిల్ చుట్టూ కారకుండా ఉండాలి అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ని ఈ విధంగా మడత పెట్టి కట్ చేయండి. తర్వాత మనం దీన్ని బాటిల్ కనుక పెట్టామనుకోండి, ఇలా వంచినా కూడా అస్సలు ఒక్క డ్రాప్ కూడా కింద పడదు, అలాగే సైడ్లకు కూడా పడదనమాట. పన్నా కూడా ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్టిక్కర్లు పెట్టుకోవడానికి వాడుతూ ఉంటాం కదా, నుదుటికి కాకుండా ఈ విధంగా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక బర్నర్ అయితే తీసేసుకోండి. మనకి స్టవ్కు బర్నర్లు ఉంటాయి కదా రెండు, ఒక్కొక్కసారి అవి సరిగ్గా రావన్నమాట, మంట హోల్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి. అలాంటప్పుడు మనము ఈ విధంగా కనుక చేసామనుకోండి, ఎక్కడెక్కడైతే బ్లాక్ అయిపోయాయో ఆ ప్లేస్లో మనం చూసుకుంటూ దానికి బ్లాక్ అయిపోయిన చోట ఇలా స్టిక్కర్ని అతికించేసేయండి. ఇలా అతికించేసామనుకోండి ఇంకా అసలు టెన్షన్ అనేది లేదనమాట. ఇలా స్టిక్కర్లను ఫేస్ కాకుండా ఇలా బర్నర్ కూడా పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే స్టవ్కు పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడైతే వెలిగించేసేయండి. మనకి ఎక్కడైతే హోల్స్ బ్లాక్ అయి ఉన్నాయో ఇలా వెలిగించడం వల్ల మనకి దాని ఉండే గమ్ము అనేది లోపలికి పోయి హోల్స్ అంతా క్లీన్ అవుతుందన్నమాట. స్టిక్కర్స్కి ఉండే గమ్ అంతా అలా నీట్గా క్లీన్ అయిపోయి ఇంకా మళ్ళీ అలా బ్లాక్ కాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకా కొద్దిసేపు అలా ఒక నిమిషం అలా వెలిగించేసి తర్వాత ఇంకా ఈ స్టిక్కర్స్ని అయితే తీసేసి ఇంకా నార్మల్గా మనం స్టవ్ వెలిగించుకున్నాం అనుకోండి, మనకి బర్నర్ అనే బర్నర్ అనేది హోల్స్ బ్లాక్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఆ హోల్స్లో నుంచి మంట అనేది బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా చేసి చూడండి, మనకి మళ్ళీ సపరేట్గా రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే చూడండి మొత్తం అన్ని హోల్స్లో నుంచి మంట అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే అల్లం తెచ్చుకుంటాం కదా, అల్లాన్ని మనము ఒక్కొక్కసారి ఒలవాలి అని అంటే అదేనండి పైన చెక్కు తీయాలి అని అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కొద్దిగా ముదిరిన అల్లం అయితే ఇలా పీసులు పీసులు వచ్చేస్తూ ఉంటుంది. మనం స్పూన్తో తీయాలన్నా చాకుతో తీయాలన్నా ఒక్కొక్కసారి ఇబ్బందిగా ఉంటుంది. కొద్దిగా తీసేసరికి చేతులు నొప్పి పుడుతూ ఉంటాయన్నమాట. మనం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒలుచుకోవాలన్నప్పుడు ఇలా చేసి చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక మనము వడియాలు అప్పడాలు వేయించుతూ ఉంటాం కదా, అలా జాలిగడ్డ తీసుకొని దాంట్లో ఈ అల్లాన్ని ఇలా తుంచైనా వేసుకోండి, లేదంటే అలానే పొడుగ్గానైనా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి తర్వాత దీన్ని స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన కొద్దిగా వేడి చేయాలన్నమాట. వేడి అవుతుంది కదా, మనం పట్టుకోగానే గోరువెచ్చగా అవుతుంది కదా, అలా అయ్యేటట్టు వేడి చేయండి. మరి ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి, అసలు ఉడకదనమాట. మనం కొద్దిసేపే వేడి చేస్తున్నాం కాబట్టి అల్లం అనేది లోపల ఎటువంటి కూడా ఉడకదనమాట. పైన పొట్టు మాత్రం వేడవుతుంది. ఇలా వేడి చేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పైన పొట్టునైతే తీసేసేయండి. ఇంకా చాక్తోనైనా స్పూన్తోనైనా కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి మనము చాక్తో తీసినా ఈజీగా వస్తుంది, స్పూన్తో తీసినా కూడా ఈజీగా వస్తుందన్నమాట. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎంత ముదిరిపోయిన అల్లమైనా పొట్టు అనేది నీట్గా వచ్చేస్తుంది. అల్లం అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదనమాట. చూడండి, ఓన్లీ పొట్టు మాత్రమే వస్తుంది. ఇలా మనం వేడి చేయడం వల్ల అల్లం కొద్దిగా చిన్న ముక్క కూడా వేస్ట్ కాకుండా ఓన్లీ పొట్టు మాత్రం వస్తుంది. అలాగే మనకి ఫంక్షన్లప్పుడు కానీ ఎక్కువ అల్లం గీరుకోవాలన్నప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మన క్షణాల్లో అయితే అల్లాన్ని అయితే గీరేసుకోవచ్చు, ఎంత అల్లమైనా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బ్లౌజులు కానీ ఏదైనా హుక్స్ ఉండేటివి మనమైతే చిన్నపిల్లల జాకెట్లు కానీ వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదా, మనమైనా పిల్లలవైనా. ఇలా హుక్స్లు ఉండే వాటిని వేసేటప్పుడు ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఏం లేదండి, హుక్సుల్ని డైరెక్ట్గా అలానే వేసామంటే వాషింగ్ మిషన్లో ఒక్కొక్కసారి తగులుకొని అది రిపేర్ వస్తూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఇరుక్కొని పోతూ ఉంటాయి, వాషింగ్ మిషన్ కూడా చెడిపోతుంది. అందుకోసం అనేసి ఇలా రౌండ్గా చుట్టేసేయండి హుక్సుల్ని, అసలు కనిపి కనిపించకుండా. అలా చుట్టేసిన తర్వాత రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసేసేయండి. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత తర్వాత మనం ఆరేసేటప్పుడు తీసేసి, అలాగే మనం ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ముడతలు ముడతలు పడతాయి కాబట్టి ఇలా ఇదిలిచేసి ఆరేసేయండి. ఇంకా ముడతలు అనేది అస్సలు ఉండవన్నమాట. అలాగే బట్టలు ఎప్పుడైనా సరే ఆరిన వెంటనే మనం మడత వేసి పెట్టామంటే ఐరన్ కూడా అవసరం లేదనమాట. చాలా నీట్గా ఉంటాయి, ముడతలు లేకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే తమలపాకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా పండగలప్పుడు, లేదంటే ఫంక్షన్లప్పుడు, లేదు అని అంటే తాంబూలం కోసమో, పూజ కోసమో, పాన్ కోసమో, రకరకాలుగా అవసరాల కోసం అయితే తెచ్చుకుంటాం కదా. మనం పల్లెల్లో ఉండే వాళ్ళకైతే తమలపాకులు రోజు దొరకవు అన్నమాట. టౌన్లో వాళ్ళకైతే మార్కెట్కి వెళ్తే దొరుకుతాయి, కానీ పల్లెల్లో ఉన్న వాళ్ళకి రోజు దొరకవు. అందుకోసమని మనం టౌన్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే నీట్గా శుభ్రంగా కడిగేసేయండి. ఆకులపైన మట్టి అలాగే ఏదంటే అది ఉంటుందన్నమాట. అందుకోసమే నీట్గా కడిగేసేసి తర్వాత ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ తూడ్చండి. వీలైతే కొద్దిసేపు ఫ్యాన్ కింద తడి ఆరేటట్టు ఆరబెట్టేసేయండి. తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా తమలపాకుల్ని చుట్టేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చుట్టేసేసి కనుక మనం పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు అనమాట.
ట్వంటీ డేస్ ఉన్నా కూడా అలానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇవి పెట్టేటప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇంకా మనం ఎప్పుడు కావాలొస్తే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, ఒక సోప్ని అయితే తీసుకోండి. నేనైతే కొత్త తీసుకున్నాను. మీ దగ్గర చిన్న చిన్న పీసెస్ ఉంటే అవి ఎండబెట్టేసి తీసుకోండి. నేనైతే చిన్నవి లేవన్నమాట, అందుకని కొత్తది అయితే తీసుకున్నాను. తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. లేదంటే మనం కొబ్బరి తురిమే ప్లేట్ పైన కూడా తురిమేసేయచ్చు. ఎలా అయినా మీ ఇష్టము. ఇలా కట్ చేయడానికి రాకపోతే కొబ్బరి తురిమే ప్లేట్ పైన కొద్దిగా తురిమేసేసుకోండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎందుకు తురుముతున్నాను అంటే చెప్తానండి. మనం ఎక్కడికైనా జర్నీలకు కానీ ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు మనము ట్రైన్లో కానీ బస్సులో కానీ జర్నీ చేసేటప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా లేదంటే ఫేస్ వాష్ చేసుకోవాలన్నా మనకి అప్పటికప్పుడు మనం సోపులు కొనాలంటే కొనలేము, అవి దొరకవు. మనం తీసుకొని వెళ్ళాలంటే ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా ఇలా మనం బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు. దీన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో ఫ్రెష్ అలోవెరా ఉంటే ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని తర్వాత దీనికి అంత దుమ్ము దుమ్ము ఉంది కాబట్టి నీట్గా కడిగేసేయండి శుభ్రంగా. మనము మార్కెట్లో వందలు వందలు పెట్టి అలోవెరా జెల్ని అయితే కొంటూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా అప్పటికప్పుడు ఫ్రెష్గా అలోవెరా జెల్ని అయితే ఈ విధంగా తయారు చేసుకోండి. అంటే ఈ విధంగా ఈజీగా తీసుకోండి. చూడండి, ఫస్ట్ అయితే సైడ్లకు ఉండే ముళ్ళులంతా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని పైన ఇలా నీట్గా శుభ్రంగా కడిగాం కదా, దాన్ని ఇలా ఫ్లోర్ పైన పెట్టేసేసి చపాతి రుద్దే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటి ఇలా ప్రెస్ చేస్తూ అన్నామనుకోండి, మనం చపాతి రుద్దినట్లుగా అలా అన్నామంటే మొత్తం జెల్ అంతా బయటికి వచ్చేసింది అనమాట. అలోవెరా జెల్ మొత్తం మనకి గడ్డలు గడ్డలు లేకుండా నీట్గా ఇలా లిక్విడ్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. మనం నార్మల్గా స్పూన్తో కానీ చాకుతో కానీ తీసామంటే మొత్తం గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ మిక్సీ వేయ వేయాల్సిన పని ఉంటుందన్నమాట. అలా మిక్సీ వేయాల్సిన పని లేకుండా ఈ విధంగా మనం ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా మనమైతే లిక్విడ్ని అయితే తీసేసామో. ఇలా మనం తీసుకున్నామనుకోండి, మనం దీన్ని ఫేస్కి కావాలంటే ఫేస్కు, అలాగే హెయిర్స్ కావాలంటే హెయిర్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. హెయిర్స్కి అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి మనం తలకు పట్టించేసి వన్ అవర్ తర్వాత తలస్నానం చేసామంటే మన జుట్టు అనేది చాలా స్మూత్గా సిల్కీగా అవుతుందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు వేసేసి మనం ఫేస్కి కనుక అప్లై చేసామనుకోండి, ఫేస్ పైన ఏదైనా నల్ల మచ్చలున్నా లేదు అని అంటే ఫేసు నిగారింపు తగ్గినా కూడా చాలా గ్లోగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే టమాటాలని టమాటా ప్యూరీ చేసి కర్రీలలో లేదు అని అంటే టమోటా కర్రీ కానీ లేదంటే టమోటా ఫ్రై రైస్ కానీ చేస్తూ ఉంటాం కదా, టమోటా రైస్ అలా చేసేటప్పుడు మనము న్యాచురల్గా టమోటా ఇలా ప్యూరీ చేసేటప్పుడు న్యాచురల్గా లేకుండా కొద్దిగా కలర్ కోసమని ఫుడ్ కలర్ వేస్తూ ఉంటాము కలర్ రావడానికని. అలా కాకుండా ఈ విధంగా చేయండి, అసలు ఫుడ్ కలర్తో పనే లేదు. అది కాక ఫుడ్ కలర్ కూడా మనము హెల్త్కి మంచిది కాదనమాట వాడడం కూడా. అందుకోసమని మనము టమోటా ప్యూరీ రెడ్గా రావాలి అని అంటే ఇలా టమాటా ముక్కలు కట్ చేసిన తర్వాత ఒక రెండు చిన్న ముక్కలు బీట్రూట్ ముక్కలు వేసి మిక్సీ పట్టేసేయండి. ఇంకా మీరు ఏ కర్రీలో గ్రేవీ వేసినా కూడా ఇది కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుంది. మనం టమోటా రైస్ చేసుకోవాలన్నా కూడా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అలాగే మనం టమోటా రసం చేసుకోవచ్చు, ఇంకా ఏ దాంట్లోకి వేసుకున్నా కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది, అలాగే గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే ప్లీజ్ అండి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ పెద్ద క్యాన్లో నుంచి ఇలా గిన్నెలకి ఉంచుకొని తర్వాత ఆయిల్ కెటిల్ అయితే పోసుకుంటూ ఉంటాము. మనము దీన్ని ఆయిల్ కెటిల్లో పోసుకున్న తర్వాత ఈ గిన్నెని క్లీన్ చేయాలంటే మళ్ళీ దీనికి సోప్ పెట్టాల్సిన పని ఉంటుంది. సోప్ పెట్టాలి, మళ్ళీ దీన్ని వాటర్ కావాలి ఎక్కువగా కడగడానికి. అలాంటి ఏ ప్రాబ్లం లేకుండా ఇంత జిడ్డుగా ఉండే ఆయిల్ గిన్నెను కూడా మనము ఎలా కడగొచ్చు అని అంటే అసలు సోప్తో పనే లేదండి, నార్మల్గానే క్లీ ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. మన ఇంట్లో ఏదైనా వేస్ట్ది జొన్న పిండి కానీ ఎక్స్పైర్ అయిపోయిన పిండిలు ఉంటాయి కదా, గోధుమ పిండి, మైదా, అదే ఏదైనా సరే ఇలా పిండిని కొద్దిగా వేసేసి ఇలా రుద్దేసామనుకోండి దాంట్లో ఉండే ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంకా గిన్నెను ఒట్టి నీళ్ళతో కడిగేసినామంటే సరిపోతుంది. లేదు అని అంటే మనం చపాతీ పిండి కలుపుకుంటూ ఉంటాం కదా, కలిపేటప్పుడు ఈ గిన్నెలోనే కలిపేసుకున్నాం అనుకోండి ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది, అలాగే చపాతీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపి చూడండి, గిన్నెలో ఉండే ఆయిల్ వేస్ట్ కాకుండా మనం చపాతీలకైతే కలిసిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన పని ఉండదు పిండిలో. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడైతే ధర తక్కువగా ఉంది, కానీ సమ్మర్ వచ్చే కొద్దీ ఇంకా నిమ్మకాయలు అయితే విపరీతమైన ధరలు ఉంటాయండి. మనము ఎక్కువగా ధర పెట్టినప్పుడు మనం కొద్దిగానే నిమ్మకాయ నుంచి రసం తీసుకోవాలి అని అంటే నిమ్మకాయను మొత్తం కట్ చేసామనుకోండి చాలా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మనకి కొద్దిగా ఒక టూ త్రీ డ్రాప్స్ నిమ్మరసం కావాలన్నప్పుడు ఇలా మనము నిమ్మకాయకైతే ఇలా చిన్న హోల్ పెట్టేసేయండి చాకుతోటి. తర్వాత మనకి ఎంత నిమ్మరసం కావాలనో అంత నిమ్మరసాన్ని అయితే ఈ విధంగా పిండేసుకోండి. ఇలా మనకు కావాల్సినంత నిమ్మరసాన్ని తీసేసుకున్న తర్వాత ఇంకా మనం ఆ నిమ్మకాయ అనేది అస్సలు పాడవకుండా మళ్ళీ ఫ్రెష్గా ఉండాలి అని అంటే చూడండి ఆ కట్ చేసిన చోట అది కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి టూత్ పిక్ను కనుక గుచ్చామనుకోండి నిమ్మకాయ అనేది మళ్ళీ మనం వారం తర్వాత వాడినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, అసలు కొద్దిగా కూడా నిమ్మకాయ అయితే వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకోండి. దాంట్లో ఒక నాఫ్తలిన్ బాల్ కానీ మీకు ఇష్టమైతే రెండు కానీ వేయండి. వేసి దీన్ని మెత్తగా పొడిగా చేయాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. ఎలుకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎలుకల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఏదైనా తినాలన్నా కూడా భయం వేస్తుంది. ఎలుకలంతా గలీజ్ చేస్తూ ఉంటాయి. ఒక్క ఎలుక వచ్చిందంటే ఇంకా దాని పిల్లలు అలా మొత్తం కుప్ప కుప్ప అయిపోతాయి అన్నమాట. అందుకోసమని ఒక్క ఎలుక కూడా లేకుండా ఉండాలి, ఎలుకల సమస్య అస్సలు ఉండకూడదు అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని ఎలుకలు ఉన్నా ఇంట్లో చూద్దామన్నా కూడా కనిపించవు అన్నమాట. అది ఏంటంటే ఒక టమాటా పండు అయితే ఈ విధంగా కట్ చేసి మనం దంచిన నాఫ్తలిన్ బాల్ పొడిని అయితే నాఫ్తలిన్ పొడిని ఈ విధంగా ఆ టమాటా పైన వేయండి. ఇది కొద్దిసేపు ఉందంటే మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఎలుకలు అయితే దీన్ని తినడానికి వస్తాయి కదా, టమాటా పండు పెట్టామంటే కంపల్సరీగా తినడానికి వస్తాయి అన్నమాట. ఇది కరిగిపోయి ఉంటుంది కాబట్టి ఇవి తిన్నాయంటే కడుపు ఉబ్బి బయటికి పోయి చనిపోతాయన్నమాట. లేదు అని అంటే అసలు ఆ దరిదాపులకు కూడా ఇంకా మళ్ళీ ఎప్పుడు రావు జన్మలో. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎలుకలు అనేది అస్సలు ఉండకుండా వెళ్ళిపోతాయి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు ప్రతి ఒక్క మహిళకి ఉపయోగపడే టిప్పు. చూడండి, మన ఇంట్లో ఇలాంటి పెన్నాలు అయితే ఉంటూ ఉంటాయి కదా. నేనైతే దీనిపైన చపాతీ కాలుస్తూ ఉంటాను, అలాగే భక్షాలు కాలుస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటానన్నమాట. నేను ఎక్కువగా దీనిపైన భక్షాలు చేస్తూ ఉంటాను. కానీ ఇది నేను చాలా రోజులైంది వాడక, మొత్తం చిలుం పట్టేసి చూడండి అంతా మురికి మురికిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ దీనిపైన నేను చపాతీలు కాల్చినా కూడా చపాతీ ఒకటి రెండు చపాతీలు మొత్తం పాడైపోతాయి. మళ్ళీ మనకు ఆ చిలుం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి అని అంటే చూడండి, స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు వేడి చేయంగానే మొత్తం అదంతా ఈ విధంగా మనకి దానిపైన ఉండే మురికి అంతా వచ్చేస్తూ ఉందన్నమాట. చూడండి, ఇలా అంటే గీరితే వచ్చేస్తుంది చూడండి. అందుకోసమని దీన్ని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అని అంటే చెప్తానండి. మనము దీనిపైన ఒకవేళ భక్షాలు కాల్చాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే చిలుం పట్టేసింది కదా. దీన్ని మళ్ళీ నార్మల్గా చేసుకోవాలంటే స్టవ్ను వెలిగించేసి స్టవ్ పైన ఈ పెన్నం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసి మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, మీరు ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ని అయితే ఈ విధంగా కొద్దిగా వేయండి. పేస్ట్ అనేది క్లీనింగ్కు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మన పళ్ళు తోముకోవడానికే కాకుండా ఇలా ఇంట్లో క్లీనింగ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది పేస్ట్ అనేది. తర్వాత దీనిపైన కొద్దిగా నిమ్మరసం పిండేసేయండి. ఒక హాఫ్ నిమ్మకాయను ఇలా పిండేసేయండి. పిండేసిన తర్వాత ఈ పేస్ట్ నిమ్మరసం పిండాం కదా, దీంట్లో కొద్దిగా వాటర్ అయితే పోయండి. కొద్దిగా వాటర్ పోసేసి అలాగే మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అదైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. చూడండి, ఇలా వేయంగానే రియాక్షన్ ఎలా ఉందో. తర్వాత కొద్దిగా ఉప్పును కూడా వేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పును కూడా వేసేసి ఇప్పుడు ఈ నాలుగిటిని బాగా కలిపేసేయాలన్నమాట. పెన్నెం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా కలపండి. కలిపేటప్పుడే కొద్దిగా ప్రెస్ చేస్తూ రుద్దినట్లుగా కలపండి, ఎందుకంటే పెన్నెం పైన ఉండే మురికి చిలుము మొత్తం వచ్చేస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా నీళ్లు పోస్తూ బాగా ఇలా గీకినట్టుగా అనేసేయండి. మనకి దాంట్లో పైన ఉండే పెన్నెం పైన ఉండే మురికి మొత్తం చిలుము వచ్చేసి పెన్నెం అనేది నీట్గా క్లీన్ అవుతుంది. చూడండి, కొద్దిసేపు ఇలా అన్నామంటే మొత్తం వచ్చేస్తూ ఉంది. ఈ మురికి అంతా ఎంత మురికిందో చూడండి. మనకి చూస్తే అంతగా కనిపించదు, కానీ మనకి పెన్నెల పైన చాలా మురికైతే ఉంటుంది. అందుకోసమని మనం రెగ్యులర్గా కాకుండా మంత్లీలో ఒకసారైనా పెన్నాన్ని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకొని మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మనకు తెలియకుండానే దానిపైన చాలా మురికి అనేది ఉంటుంది. అందుకోసమని అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ఈ విధంగా నీట్గా దానిపైన ఉండే మురికి అంతా వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇంకా ఇలా బాగా కలిపేసిన తర్వాత స్టవ్ను ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేసేయాలన్నమాట. ఒక్కసారి బాగా హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే దీన్ని ఇంకా కడిగేసేయాలి. నార్మల్ వాటర్తోనే కడగాలని, ఇంకా సోప్ కూడా అవసరం లేదనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, చాలా నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని తడి ఉంటే తూడ్చేసేయండి. తూడ్చిన తర్వాత తడి ఆరిపోయిన తర్వాత దీనిపైన కొద్దిగా మనము ఆయిల్ ఉంటుంది కదా, వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని అయితే వేయండి. కొద్దిగా ఆయిల్ని వేసేసినామనుకోండి మనకి ఈ పెన్నం అనేది ఇంకా చిలుం పట్టకుండా ఉంటుందన్నమాట. అందుకోసమని మనం వంటకు వాడే ఆయిల్ కొద్దిగా వేసేసి దీన్ని ఒక క్లాత్తో కానీ ఒక లేదంటే ఒక టిష్యూతో కానీ నీట్గా తూడ్చేసేయండి. ఈ విధంగా పెన్నం అంతా పట్టేటట్టుగా నీట్గా తూడ్చేసినామంటే సరిపోతుందన్నమాట. ఇంకా చిలుం అనేది రాదు. అసలు ఎన్ని రోజులున్నా కూడా చిలుం పట్టకుండా ఉంటుంది. మనం వాడుకునేటప్పుడు ఒక్కసారి సోప్తో అట్లా క్లీన్ చేసుకొని ఇంకా వాడుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఎన్ని రోజులు ఈ పెన్నం ఎత్తి పెట్టేసినా కూడా చిలుం పట్టకుండా నీట్గా ఉంటుంది, కొత్త దానిలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనిపైన ఇప్పుడు దోశలు వేసినా కూడా లేస్తాయన్నమాట. సో ఇవండి ఈరోజు పదహైదు రకాల టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.